హరి ఓం. ఇప్పుడు చెప్పబోయే శ్లోకం విష్ణు సహస్రనామాల్లోని అరవయవ శ్లోకము. ఈ శ్లోకాన్ని స్వాతి నక్షత్రం నాలుగవ పాదం తులారాశి వారు ప్రతినిత్యం పఠించినచో సకల దోషాలు, గండాలు, ఆపదలు తొలగి జీవితంలో అన్నింటా విజయం పొందుతారు. స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు తులారాశికి చెందుతాయి. స్వాతి నక్షత్ర అధిపతి రాహువు, గణము దేవగణము. శ్లోకము: భగవాన్ భగహానందీ వనమాలీ హలాయుధః ఆదిత్యో జ్యోతిరాదిత్యః సహిష్ణుర్గతిసత్తమః. భగవాన్ భగహానందీ వనమాలీ హలాయుధః ఆదిత్యో జ్యోతిరాదిత్యః సహిష్ణుర్గతిసత్తమః. భగవాన్ భగః ఆనందీ వనమాలి హలాయుధః ఆదిత్యః జ్యోతిరాదిత్యః సహిష్ణుః గతిసత్తమః. తాత్పర్యం: షడైశ్వర్య సంపన్నుడు, సమగ్రమైన ఐశ్వర్యం, పరాక్రమం, కీర్తి, శ్రీ, జ్ఞానం, వైరాగ్యం అనే ఆరింటికి భగము అని వ్యవహరిస్తారు. అట్టి భగము కలవాడు భగవంతుడు. ప్రళయకాలంలో తన ఐశ్వర్యాది శక్తులను తిరిగి తనలోకి తీసుకొనువాడు, ఆనంద స్వరూపుడు, వనమాలను ధరించినవాడు, బలభద్రుని అవతారంలో నాగలిని ఆయుధంగా ధరించినవాడు, అదితి కశ్యపులకు వామనుడుగా జన్మించినవాడు, సూర్యుని కాంతిమండలంలోని తేజస్సు తానే అయినవాడు, శీతోష్ణాది ద్వంద్వాలను సహించువాడు, సకల జీవులకు పరమగతి ఆధారుడు, సర్వోత్తముడు అయినవాడు శ్రీమన్నారాయణుడు.